రారమ్మ మగువల్లారా అందరు రారమ్మ, మా ఇంట చేసేము చాటల నోము పండుగను. రారమ్మ మగువల్లారా అందరు రారమ్మ, మా ఇంట చేసేము చాటల నోము పండుగను. మా ఇంట చేసేము చాటల నోము పండుగను. తదియ నోమునే పట్టేము కుడుములు వాయనమిచ్చేము. గౌరీదేవికి పూజలు ఎన్నో భక్తితోడ చేసేము. తదియ నోమునే పట్టేము కుడుములు వాయనమిచ్చేము. గౌరీదేవికి పూజలు ఎన్నో భక్తితోడ చేసేము. సౌభాగ్యమిమ్మని లలితమ్మను చల్లని మనసుతో వేడేము. సౌభాగ్యమిమ్మని లలితమ్మను చల్లని మనసుతో వేడేము. చక్కని దీవెనకై పార్వతమ్మ పదములు పట్టేము. చక్కని దీవెనకై పార్వతమ్మ పదములు పట్టేము. రారమ్మ మగువల్లారా అందరు రారమ్మ, మా ఇంట చేసేము చాటల నోము పండుగను. మా ఇంట చేసేము చాటల నోము పండుగను. వారము తిథి చూసి శుభముహూర్తం పెట్టేము. పసుపు కుంకుమ గాజులో మగువల సిరులేను. వారము తిథి చూసి శుభముహూర్తం పెట్టేము. పసుపు కుంకుమ గాజులు మగువల సిరులేను. పదహారు జోళ్ల చాటలను నట్టింట నింపేము. పదహారు జోళ్ల చాటలను నట్టింట నింపేము. గౌరీదేవికి రెండు పక్కన నిలిపేము. గౌరీదేవికి రెండు పక్కన నిలిపేము. రారమ్మ మగువల్లారా అందరు రారమ్మ, మా ఇంట చేసేము చాటల నోము పండుగను. మా ఇంట చేసేము చాటల నోము పండుగను. పచ్చి పాలతో చలిమిడి చేసి పదహారు రకముల సిరులను పెట్టి ఒక చాటలో అన్నీ ఉంచి మరో చాటను బోర్లించి. పచ్చి పాలతో చలిమిడి చేసి పదహారు రకముల సిరులను పెట్టి ఒక చాటలో అన్నీ ఉంచి మరో చాటను బోర్లించి.
తన తల్లికి వాయనమిచ్చినది ఈ మహాలక్ష్మి. తన తల్లికి వాయనమిచ్చినది ఈ మహాలక్ష్మి. ఇస్తీనమ్మ వాయనం పుచ్చుకుంటిని వాయనం. ఇస్తీనమ్మ వాయనం పుచ్చుకుంటిని వాయనం. రారమ్మ మగువల్లార అందరు రారమ్మ, మా ఇంట చేసేమో చాటల నోము పండుగను. మా ఇంట చేసేమో చాటల నోము పండుగను. చాటల నోము పండుగను. చాటల నోము పండుగను.